విశాఖపట్నంకి సిటీ ఆఫ్ డెస్టినేషన్గా పేరు. దేశ విదేశాల నుంచి ఎంతో మంది ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడి అందమైన ఆహ్లాదకరమైన బీచ్లంటే చాలా మందికి ఇష్టం. ఏకంగా స్టార్ క్రికెటర్ విరాట్ కోహ్లీ కూడా విశాఖ అంటే ప్రత్యేకమైన ఇష్టం. తనకు ఖాళీ దొరికితే వైజాగ్ వెళ్ళి రెస్ట్ తీసుకుంటా అని, ఆ సిటీ అంటే తనకి ఇష్టమని చెప్పుకొచ్చాడు ఓ సందర్భంలో. అలాంటి విశాఖలో ఉంటూ రోజు వేలాది మందికి ఆతిథ్యం ఇచ్చే అవకాశం ఇప్పుడు విశాఖ వాసులకి దక్కింది. ఇకపై విశాఖ వాసులు కూడా టూరిజంలో భాగం కావచ్చు. పనిలో పనిగా అదనపు ఆదాయం కూడా సొంతం చేసుకుంది. విశాఖ వాసులకు హోమ్ స్టే అవకాశం అందుబాటులోకి వచ్చింది. టూర్ల కోసం వచ్చే చాలా మంది హోటల్స్లో ఉండటానికి ఇష్టపడరు. కానీ తప్పదు, హోటల్స్ తప్ప మరొక ప్రత్యామ్నాయమే లేదు. కేరళ, గోవా లాంటి ప్రాంతాల్లో మాత్రం హోమ్ స్టేలు ఉన్నాయి. ఆ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు హోటల్స్ కాకుండా అక్కడ నివసిస్తున్న స్థానికుల ఇళ్లలో ఉండొచ్చు. ఇలా ఉండటం వల్ల ఆ ప్రాంత నాగరికత, నేటివిటీని మరింత దగ్గర నుంచి చూసిన అనుభూతి కలుగుతుంది. పనిలో పనిగా స్థానికులకి కూడా ఉపాధి లభిస్తుంది. ఇప్పుడు ఈ అవకాశం విశాఖ వాసులకి అందుబాటులోకి వచ్చింది. విశాఖలో మీకు ఇల్లుండి అందులో కనీసం ఒక గది ఖాళీగా ఉంటే మీరు టూరిస్టులకి దాన్ని ఇవ్వచ్చు. దీనికోసం మీరు రిజిస్టర్ చేయించుకోవాల్సి ఉంటుంది. మీ ఇంటిని హోమ్ స్టేగా నమోదు చేయాలంటే ముందుగా ఆంధ్రప్రదేశ్ టూరిజం వెబ్సైట్లోకి వెళ్ళాలి. అందులో హోమ్స్ స్టే హాస్టల్ అనే ఆప్షన్ ఉంటుంది. బ్రెడ్ అండ్ బ్రేక్ఫాస్ట్ స్కీమ్ కూడా ఉంటుంది. దీనిపై క్లిక్ చేయాలి. అందులో అడిగిన సమాచారాన్ని ఎంటర్ చేసి ఫొటోస్ అప్లోడ్ చేయాలి. ఒకసారి నమోదైన తర్వాత ప్రభుత్వం నిర్దేశించిన ప్రమాణాల ప్రకారమే ఆ గదిని మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇంటికి వచ్చే అతిథుల్ని బాగా చూసుకోవాలి. మంచి గది, శుభ్రమైన టాయిలెట్లతో పాటు పరిశుభ్రమైన ఆహారము అందించాలి. ఇంత ఓపిక, టైం ఉన్న వాళ్ళు మాత్రమే ఇందులో నమోదు చేసుకుంటే మంచిది. ఒకరు ఒకేసారి ఆరు గదుల్ని కూడా అద్దెకి ఇవ్వచ్చు. ఈ తరహా టూరిజం ఊపందుకుంటే మాత్రం చాలా హాస్టల్ స్థానంలో ఈ హోమ్ స్టేలు అందుబాటులోకి రావచ్చు. ఈ మధ్య పర్యాటకులు ఎక్కువగా హోమ్ స్టేలు ఇష్టపడుతున్నారు. లోకల్ సంప్రదాయాలు తెలుసుకోవటంతో పాటు లోకల్ ఫుడ్ను, పైగా హోమ్లీ ఫుడ్ను ఆస్వాదించినట్లు అవుతుంది. ఇంట్లో గదిని అద్దెకిచ్చి నెలకు ఐదు వేలు లేదా ఆరు వేలు సంపాదించే బదులు ఇలా హోమ్ స్టేకి ఇస్తే నెలకు నలభై వేల రూపాయల వరకు సంపాదించనేది ఓ అంచనా. ఇప్పటికే అరకు, గోవా, కేరళ లాంటి ప్రాంతాల్లో ఈ హోమ్ స్టే కాన్సెప్ట్ సక్సెస్ అయింది. కాబట్టి విశాఖలో కూడా ఇది సత్ఫలితాలు అందిస్తుందని భావిస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.